పిల్లలందరికీ సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. పిల్లలు, ఈరోజు మనం డ్రాయింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ డ్రాయింగ్ వీడియోలో మొదటగా బేసిక్స్ నుంచి ఏ విధంగా మనం బొమ్మలు గీయాలి అనే విషయాన్ని నేర్పిస్తున్నాను. మీరు తప్పకుండా ఈ వీడియోస్ని ఫాలో అవుతుండండి. మనం మంచి బొమ్మలు గీయడంలో ప్రావీణ్యులుగా తయారవుతాం. మొదటగా ఈ వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతూ ఉంటాయి. ఇప్పుడు మనం బొమ్మలు గీయడం ఎలా, ముందుగా ఏం నేర్చుకోవాలి? ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం బొమ్మ గీసేయలేము కాబట్టి దానికి ముందుగా చేయవలసిన కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి. కొన్ని టైప్స్ ఆఫ్ లైన్స్ని, షేప్స్ని వాటిని మనం మనం ప్రాక్టీస్ చేసుకున్నట్టయితే తర్వాత బొమ్మలు గీయడం మొదలు పెడతాం. అంతేగాని డైరెక్ట్గా ముందు బొమ్మ నేను గీసేయాలి అంటే బొమ్మ ఎవరు గీయలేరు. కాబట్టి ముందుగా మనం చిన్న చిన్న లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ ప్రాక్టీస్ లైన్స్, అలాగే pencil shades, types of shades ఉంటాయి. ఆ షేడ్స్ని ఏ విధంగా మనం ఇవ్వాలి, ఇవన్నీ నేర్చుకుంటే మనం బొమ్మను చక్కగా గీయగలం. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనం ఆర్ట్ వీడియో స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఇందులో ముఖ్యంగా మనం బిగినింగ్ స్టేజ్లో ఉన్నాం, అంటే బొమ్మలు గీయడం నేర్చుకోవడం మొదలు పెడుతున్నాం. కాబట్టి మీ భాస్కర్ సార్ ఈరోజు మీకు బేసిక్స్ నుంచి బొమ్మలు గీయడం ఎలా అనేది నేర్పించదలుచుకున్నారు. పిల్లలంతా ఒక హెచ్బి పెన్సిల్ ఒకటి షార్ప్ చేసుకొని, అలాగే ఒక ఎరేజరు, ఒక ఏ ఫోర్ షీట్, అలాగే ఒక స్కేల్, ఇవన్నీ రెడీగా ఉంచుకోండి. ఉంచుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే ఏ ఫోర్ షీట్ని ఇలాగా one two three four five six boxes వచ్చేటట్టు ఏ ఫోర్ షీట్ని డివైడ్ చేసుకొని సిక్స్ బాక్సెస్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకుంటే ఇవి దేనికి మనం ఉపయోగిస్తామంటే, ఈ బాక్సెస్లో ఫస్ట్ మనం ప్రాక్టీస్ లైన్స్, బొమ్మ అనేది ఎప్పుడు కూడా కొన్ని గీతల సముదాయమే బొమ్మ. లైన్స్ తాలూకా కాంబినేషన్ ఏదైతే ఉందో అవి స్ట్రైట్ లైన్స్, కర్వ్డ్ లైన్స్, అలాగే రకరకాల యాంగిల్స్తో లైన్స్ అన్నీ కలిపితేనే ఒక బొమ్మ తయారవుతుంది కదా. అలాగా ముందు మనం ఏం చేయాలంటే ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈ టైప్స్ ఆఫ్ షేప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వలన ముందు మనం పెన్సిల్తో బొమ్మ వేయడం నేర్చుకోగలం. తర్వాత పెన్సిల్ స్కెచింగ్, పెన్సిల్ షేడింగ్ తర్వాత నేర్చుకుంటాం. తర్వాత చిన్న చిన్న రంగు రంగులు వేసి బొమ్మలు వేయడం నేర్చుకుంటాం. తర్వాత వాటర్ కలర్స్తో నేర్చుకుంటాం. అలాగ అలాగ అలాగా నెమ్మది నెమ్మదిగా మనం మంచి బొమ్మలు గీయడంలో మనం ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ అలాగా ఇంప్రూవ్ అవుతూ ముందుకు వెళ్తూ ఉంటాం అన్నమాట. అందుకోసం ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఏ ఫోర్ షీట్ తీసుకొని ఆ ఏ ఫోర్ షీట్ని ఇలాగా సిక్స్ బాక్సెస్, ఇది nine into nine box, nine into nine box అంటే nine centimetres into nine centimetres వస్తుంది. అలా చేసుకుంటే మనం అందంగా ఈ ప్రాక్టీస్ లైన్స్ అనేవి ఆ బాక్స్లో చేసుకోవడానికి అందంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఇలాగ బాక్స్ డ్రా చేసుకోవడం మనకి రాకపోతే డిస్క్రిప్షన్లో ఇలాంటి ఓ A four sheet box draw చేసి డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని అలాంటి మీకు ఎన్ని పేపర్లు ప్రాక్టీస్ సరిపోతే అన్ని పేపర్లు మీరు డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఒక ఈ బుక్ రూపంలో పెట్టుకొని మీరు ఉంచుకోవచ్చు. ముందుగా మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మన పెన్సిల్ గ్రిప్పింగ్, పెన్సిల్ పట్టుకునే విధానం కూడా మనం బొమ్మ గీయడానికి ముఖ్యమైన భాగంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పెన్సిల్ ఏదైతే ఉందో మనం పెన్సిల్ పట్టుకునేటప్పుడు చాలామంది ఇలా టిప్ ఇలా పట్టుకుంటారు. This is wrong. ఇలా పట్టుకోకూడదు. అలాగే ఇంత దూరంగా పట్టుకుంటారు, పట్టుకోకూడదు. Just one one and half inch దూరంలో పట్టుకుని ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలాగా అలాగలా మనం ప్రాక్టీస్ బాగా బాగా ప్రాక్టీస్ పెరిగిన కొద్దీ ఈ పెన్సిల్ తలకు పట్టుకునే విధానం మారుతూ ఉంటుంది. బొమ్మ వేసినప్పుడు, పెన్సిల్ షేడ్ చేసినప్పుడు అలాంటి సమయాల్లో మనం పెన్సిల్ పట్టుకునే విధానాన్ని మార్చుకుంటూ మనం షేడింగ్స్ ఇచ్చుకుంటూ ఉంటాం. కానీ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ లైన్స్ డ్రా చేసుకునేటప్పుడు పెన్సిల్ని సరిగా ఇలా టిప్ పట్టుకొని, టిప్ కంటే కొంచెం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దూరంలో మనం పెన్సిల్ని పట్టుకొని బొమ్మ గీయడం మొదలు పెట్టాలి. ఇందులో పెన్సిల్ గట్టిగా పట్టుకుంటే మనకి డ్రా లైన్స్ మరి డార్క్గా వస్తాయి. పెన్సిల్ తేలిగ్గా పట్టుకుంటే ఇలా లూజ్గా తేలిగ్గా పట్టుకుంటే దానివల్ల మనం లైట్గా లైన్స్ డ్రా చేసుకోగలుగుతాం. ఎప్పుడు కూడా బొమ్మ వేసేటప్పుడు మనం ఫస్ట్ స్కెచింగ్ లైట్గానే ఉంచుకోవాలి. ఆ లైట్గా వేయడం వలన ఏవైనా మిస్టేక్స్ ఏమైనా వచ్చినట్టయితే ఎరేజర్ యూస్ చేసుకొని ఎరేజర్తో మనం లైట్గా వాటిని ఆ ఎరేజ్ చేసుకోవాలి. చేసుకొని దాన్ని మళ్ళీ కరెక్ట్ లైన్ ఏదైతే ఉందో దాన్ని బాగా వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసిన తర్వాత అప్పుడు కరెక్ట్ ఇది కరెక్ట్గా వచ్చింది అని ఎప్పుడైతే మనం ఫిక్స్ అవుతామో అప్పుడు దాన్ని మనం డార్క్ చేసుకొని దాన్ని మనం పిక్చర్గా, ఫైనల్ పిక్చర్గా మనం చూపిస్తాం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే విసుగు చెందకూడదు. ఈ ఫస్ట్ ఈ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఈ లైన్స్ అలాగే ప్రాక్టీస్ లైన్స్ ఇవన్నీ బాగా చేస్తేనే బొమ్మ బాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే మనం విసుగు చెందకుండా ఈ లైన్స్ మాత్రం బాగా ప్రాక్టీస్ చేయాలి. వారం రోజులు, పది రోజులు ఎంత బాగా మీరు చేయగలిగితే అంత బాగా మీకు హ్యాండ్ మూమెంట్ సరిగా వస్తుంది, చేయి బాగా తిరుగుతుంది. దానివలన మీరు బొమ్మలు బాగా వేయగలరు. ఇంకో ముఖ్య విషయం చెప్పనా, బొమ్మలు వేయడం మాత్రమే కాదు, మంచి హ్యాండ్ రైటింగ్ మీకు ఇంప్రూవ్ అవుతుంది. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ మీరు రాయగలిగి రాసేటప్పుడు, అక్షరాలు రాసేటప్పుడు మీరు ఆల్రెడీ ఈ బొమ్మలు గీయడానికి రకరకాల ఈ కర్వ్డ్ లైన్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేసి ఉన్నాం కాబట్టి మనం హాయిగా ఎలాంటి అక్షరాన్నైనా చక్కగా రాయగలం, ఆర్టిస్టిక్గా రాయగలం, ఎంతో మంచి అందమైన అక్షరాలు మనం రాయగల కెపాసిటీని మనం పెంచుకోగలం. కాబట్టి బొమ్మలు నేర్చుకోవడం వలన మంచి హ్యాండ్ రైటింగ్ వస్తుంది. అలాగే దాని ద్వారా మనం ఆలోచన శక్తి పెరుగుతుంది. బొమ్మ గీసేటప్పుడు మన పక్షి ఎలా ఉంటుంది, లేదా ఒక జంతువు ఆవు ఎలా ఉంటుంది, పులి ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనం ఆలోచిస్తాం. ఆలోచించి ఎప్పుడైతే మనం ఈ బ్రెయిన్కి మనం పని చెప్పామో ఆ బ్రెయిన్ అనేది ఎంతో చక్కగా చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఈ బొమ్మలు నేర్చుకోవడం వలన అనేక ఉపయోగాలు పొందొచ్చు. అయితే ఈరోజు ఈరోజు lines, curved lines, practice lines, మన బొమ్మలు గీ గీయడానికి ఉపయోగపడే లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లైన్స్ని ప్రాక్టీస్ చేద్దాం. నేను ఏ ఫోర్ షీట్ మీద ఇలా బాక్సెస్ డ్రా చేసుకుని మీకు ఆ గీతల్ని ఎలాగా గీయాలో చూపిస్తున్నాను. మీరు అదే విధంగా ఒక ఏ ఫోర్ షీట్ని కానీ లేకపోతే మీకు డ్రాయింగ్ బుక్ కొనుక్కోమని చెప్పాను. డ్రాయింగ్ బుక్ ఎప్పటి నుంచి అంటే ప్రాక్టీస్ కోసం డ్రాయింగ్ బుక్ కాదు, బొమ్మలు స్కెచింగ్ చేసుకోవడానికి, బొమ్మలు వేసుకోవడానికి డ్రాయింగ్ బుక్ వాడుకుంటే మంచిది. ఇప్పుడు ఏ ఫోర్ షీట్లు కొనుక్కోండి. కొనుక్కొని దానిలో మనం ఈ ప్రాక్టీస్ లైన్స్ని డ్రా చేసుకుంటే బాగుంటుంది. మొదటగా మీకు vertical lines, horizontal lines. Vertical lines అంటే స్ట్రైట్గా మనం చిన్నప్పుడు ఫస్ట్ స్టాండర్డ్, సెకండ్ స్టాండర్డ్, ఎల్కేజీలో ఉన్నప్పుడు చెప్తుంటారు కదా, ఏంటి వెర్టికల్ లైన్. ఇలా మనం స్ట్రైట్గా లైన్ అనేది ఎలా రావాలి, ఇలా స్ట్రైట్గా ఇలా పైనుంచి కిందకి ఏం చేస్తున్నాం, పైనుంచి కిందకి ఒక వెర్టికల్ లైన్ డ్రా చేస్తున్నాం. అలాగే ఈ రెండు ఎలా ఉండాలి, ప్యారలల్గా ఉండాలి. ఇవి ఎలా ఉండాలి లైన్స్, ప్యారలల్గా ఇలా స్ట్రైట్గా నెమ్మదిగా గీయండి. అలాగలాగలా మనం ఆ ప్రాక్టీస్ ఎక్కువ పెరిగిన కొలది ఇది ఏమవుతుందంటే ఫాస్ట్గా గీయగలం.
అలాగే ఈ రిస్ట్ మూమెంట్ తక్కువ, ఎందుకంటే చిన్న బాక్సులు అయితే రిస్ట్ మూమెంట్తో సరిపోతుంది. కానీ ఇక్కడ బాక్సులు పెద్ద బాక్సులు ఉన్నాయి కాబట్టి మనం ఈ ఆర్మ్ మూమెంట్, ఇది అనేది ఎల్బో మూమెంట్ అనేది రావాలి. చేయి మొత్తాన్ని మనం యూజ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అలాగే బొమ్మ వేసేటప్పుడు ఇలా మనం రాసినప్పుడు ఇలా మొత్తం చెయ్యి అంతా సపోర్ట్ తీసుకుంటాం, కానీ బొమ్మ గీసినప్పుడు చెయ్యి అంతా పేపర్ మీద సపోర్ట్ తీసుకోకూడదు. తీసుకోకుండా ఇలా మామూలుగా దూరంగా కొంచెం దూరంగా పెట్టి దీన్ని ఓన్లీ ఈ ఈ లిటిల్ ఫింగర్ చిటికిన వేలు మాత్రం సపోర్ట్ తీసుకొని చేసుకోవచ్చు, లేదా కొంచెం దూరంగా పెట్టి చేసుకోవచ్చు. అలాగైతే మనం పేపరు డిస్టర్బ్ అవ్వకుండా, పేపర్ పాడైపోకుండా, అలాగే ముందు వేసిన బొమ్మ ఏదైనా ఉంటే దాన్ని మనం డిస్టర్బ్ చేయకుండా గీతలు గీసుకోవచ్చు. ఇలా వెర్టికల్ లైన్స్ ముందు డ్రా చేసుకోండి. బాగా ప్రాక్టీస్ చేస్తే స్ట్రైట్గా వస్తాయి. మీరు పెన్సిల్ పట్టుకునే విధానం, అలాగే పేపర్ మీకు అనువుగా ఎలా ఎలా పట్టుకుంటే మీకు పేపర్ స్ట్రైట్గా వస్తున్నాయి లైన్స్ చూసుకోండి. చూసుకొని అలా పేపర్ని మనం అడ్జస్ట్ చేసుకుని మనం లైన్స్ గీసుకుంటే ఈ లైన్స్ అనేవి స్ట్రైట్గా వస్తాయి. ఏ ఈ వెర్టికల్ లైన్స్ ఇలా స్ట్రై ఇది ప్రాక్టీస్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి? Horizontal lines. Horizontal lines అంటే ఇలా అడ్డంగా గీసే గీతలను హారిజాంటల్ లైన్స్ అంటాం కదా. ఇలాంటి హారిజాంటల్ లైన్స్ ప్రాక్టీస్ నెక్స్ట్ ఇలాగా హారిజాంటల్గా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ హారిజాంటల్ లైన్స్ ప్రాక్టీస్ అయిన తర్వాత మొత్తం అన్నీ ఇలా చూసుకోండి, ప్యారలల్గా రావాలి, స్ట్రైట్గా రావాలి. అలా వచ్చిన తర్వాత హారిజాంటల్ లైన్స్ డ్రా అయిపోతుంది. ఇది అయిన తర్వాత ఏం చేస్తామంటే ఇప్పుడు ఇలా లెఫ్ట్ టు రైట్ అప్ కానీ లేకపోతే ఇటు నుంచి ఇటు top to down right start చేసి లెఫ్ట్కి దీన్ని కొంచెం ఇలా స్లాంట్ లైన్స్ స్లాంట్ లైన్స్ ఇది ఇలా డ్రా చేయండి. ఇది అయింది. ఇది అయిన తర్వాత మళ్ళీ అలాగే ఇటు లెఫ్ట్ స్టార్ట్ చేసి రైట్కి left to right slant lines ఇలా డ్రా చేస్తాం. Left to right slant lines ఈ విధంగా డ్రా చేస్తాం.
మీరు ఈ లైన్స్ అవి ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత బాగా వస్తాయి. మీది ఇదంతా కూడా మీ ప్రాక్టీస్ మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి మీరు దీన్ని ఏం చేస్తారు, మంచి స్ట్రైట్గా వచ్చేటట్టు ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ మీకు వీడియో క్లియర్గా ఉండడానికి నేను ఈ అడ్జస్ట్మెంట్ ఇలా చేసుకున్నాను కాబట్టి కొంచెం హ్యాండ్ మూమెంట్ తక్కువగా అంటే క్లియర్గా రావట్లేదు. కాబట్టి మనం సిట్టింగ్ పొజిషను అలాగే పేపర్ పెట్టుకునే పొజిషను ఇవన్నీ సరిగా ఉంటే మనకి లైన్స్ అనేవి స్ట్రైట్గా వస్తాయి. ఇలాగా ఇదేమైంది, left to right slant lines ఈ బాక్స్లో డ్రా చేసాం. తర్వాత కర్వ్డ్ లైన్స్. కర్వ్డ్ లైన్స్ అంటే ఇటు నుంచి ఇటు ఒక కర్వ్, ఇలాగా హాఫ్ రౌండ్ అంటాం కదా, ఇలా ఇలా కర్వ్ లైన్ ఇలాగ ఒకటి డ్రా చేసుకోండి. ఇవన్నీ ప్రాక్టీస్ అంతే, ఇంకేం లేదు. ఏ బొమ్మ అయినా వేయాలంటే ఇలాంటి గీత మనకు అవసరమైనప్పుడు మనం దాన్ని తప్పలేకుండా వేయడానికి గీయడానికి ఈ ప్రాక్టీస్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఏ బొమ్మనైనా చూసిన వెంటనే ముందు అందులో మనకు ఒక షేప్ కనిపించాలి. ఆ షేప్ ఆధారంగా మనం బొమ్మని గీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఒక పిక్చర్ చూడగానే అందులో ఒక ట్రయాంగిలో లేకపోతే ఒక సర్కిలో లేకపోతే ఒక స్క్వేరో ఇలాంటివి కనిపించాలి. కనిపించగానే వాటిని ఆధారంగా చేసుకుని మనం బొమ్మ గీయాలి. ఇలాగ ఈ కర్వ్డ్ లైన్ ఇది ఈ left side curve, left curve. ఇప్పుడు రైట్ కర్వ్ ఇటు నుంచి ఇటు చేసుకుందాం ఈ బాక్స్లో రైట్ కర్వ్. ఇలాగా మొదటి రోజు ప్రాక్టీస్గా మనం వర్టికల్ లైను, హారిజాంటల్ లైను, అలాగే right to left slanting line, left to right slant line, అలాగే ఒక లెఫ్ట్ కర్వ్, రైట్ కర్వ్, ఇలాగ సిక్స్ టైప్స్ ఆఫ్ లైన్స్ని మనం ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. మీరు దీన్ని ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేసుకుంటే అంత బాగా మీరు ఈ లైన్స్ని మీరు గీయగలరు. కాబట్టి దీన్ని మీరు బాగా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నా యొక్క ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. స్వస్తి.